వీక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది గణపతి నవరాత్రులు చాలా వైభవంగా జరుపుకుంటున్నారు, చాలా సంతోషం. వాడవాళ్ళ వైభవంగా మరి నిన్న వాన వచ్చినా కూడా మరి లెక్క చేయకుండా పత్రి మొత్తం అంతా కొనుక్కున్నారు. పాలీలు, పత్రి, మామిడి తోరణాలు. వినాయకుడి పండగ అంటేనే మొత్తం అంతా గడ్డి గరికతో మరి వినాయకుడిని పూజిస్తే ఆయన ప్రసన్నమవుతాడంట. గరిక చాలు ఆయన. మరి అలాగే మామిడి తోరణాలు కడితే వైరస్, ఇలాంటి కరోనా గిరోనా అలాంటి వైరస్, రకరకాల వైరస్ ఇంట్లోకి దరి చేరకుండా ఉండడానికి మరి గుమ్మాలకు మామిడి తోరణాలు అనేది కట్టేది. మరి గుమ్మాలకు పసుపు రాస్తారు ఈ పండగలు పర్వదినాల సందర్భంలో. ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాసుకుంటారు. ఈ పేడ కల్లాపి చల్లుతారు, అది కూడా పొరుగు పుట్ట చేరకుండా వాకిల్లోకి. మరి ఎంతో ఆరోగ్య సూత్రాలు కూడా మన పండగల్లో మరి నిక్షిప్తమై ఉన్నాయి. మరి వినాయకుడి పండగ అంటేనే మొత్తం అన్నీ ఆకులు, పువ్వులు, పళ్ళు, పత్రాలు, గడ్డి అన్నీ, కలువ పూలు, మరి అరటి పిలకలు, ఈ పిలకలు, అరటి ఆకులు, అలాగే పాలీలు, అలాగే వెలగపండు. వెలగపండు అంటే మరి కరిమింగిన వెలగపండు కరణేంద్ర సుమతి. సిరితా వచ్చిన వచ్చిన సలిలితముగా నారికేల సలిలము బాగు, సిరితా పోవును పోవును కరిమింగిన వెలగపండు కరణేంద్ర సుమతి అన్నారు సుమతి శతకారి మధ్యన. శ్రీ ఎలాగా కొబ్బరి నీళ్ళలోకి వస్తుంది, కొబ్బరి నీళ్ళు కొబ్బరి బొండంలోకి ఎలాగ వస్తాయో తెలియనట్లుగానే సిరి సంపదలు మనకి తెలియకుండానే వచ్చి చేరుతాయంట. అలాగే నారికేలం, ఈ వెలగపండు, ఏనుగు మింగిన వెలగపండు గుజ్జు తినేసుద్ది, ఆ పండు పండులాగే అది విసర్జించేది. అలాగే మన తెలియకుండానే ఆ సంపదలు ఎలా వచ్చిన సంపదలు అలాగే వెళ్ళిపోతాయని మరి సుమతి శతకర్త బద్దెన ఒక పద్యంలో తెలియజేశారు. మరి వెలగపండు కూడా మరి ప్రత్యేకం. అలాగే ఉండ్రాళ్ళు ఆయనకి దండాలయ్యా ఉండ్రాలయ్యా దీవించయ్యా దేవా. మరి కూలీ నెంబర్ 1లో మరి ఉండ్రాళ్ళు ఆయనకి ఇష్టం కాబట్టి మరి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఆ పాట రాయడం జరిగింది. దండాలయ్యా ఉండ్రాలయ్యా దీవించయ్యా దేవా అని చెప్పేసి. ఉండ్రాళ్ళు మరి ఆయన కడుపు నిండా పెడితే ఆయన ప్రసన్నమవుతాడు. అలాగే హారతి అనేది ప్రత్యేకంగా చేస్తారు, పాయసంలాగా ఉంటుంది. మరి పులిహోర అని, పూర్ణాలని, చక్కెర పొంగలని, రకరకాల నైవేద్యాలు ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు రకరకాల పళ్ళు, అరటిపళ్ళు, చక్కెరకేళి, బత్తాయి, నారింజ, కొబ్బరి పనాస, వెలగపండు, రకరకాల నైవేద్యం, ఫలం, పత్రం, పుష్పం, తోయం ఇవి ఎలాగా పూజించినా స్వామివారు స్వీకరిస్తారు. మీకు తెలియదే ఉంది. మరి ఎలాగా ఫలం పెట్టినా స్వీకరిస్తాడు, పత్రం పెట్టినా స్వీకరిస్తాడు. తులసి తీర్థం, మరి తులసి దళానికి తూగినట్టు ఆనంద లీల. మరి ఆయన భక్తికి తూగుతాడు తప్పితే మరి సిరి సంపదలకు తూగి ఆయన కాదు. నైవేద్యం ఎవరికి తోచినట్టుగా మరి స్తోమతను బట్టి వాళ్ళు రకరకాల నైవేద్యాలు స్వామివారికి సమర్పిస్తారు. మరి పొంగలని, పులిహోరని, చక్కెర పొంగలి, ఉండ్రాళ్ళు, పెరుగుతో ఆయన పెరుగుని సమర్పిస్తే చాలు, ఆయన ఎంతో ప్రసన్నమవుతాడు. అలా గుంజీలు తీస్తారు కొంతమంది. వినాయకుడు గుంజీలు తీయడం అంటే ఇష్టం. చేసిన తప్పులు, దాచిన తప్పు దండంతో సరి. మరి గుంజీలు తీస్తే చెవులు పట్టుకొని మూడు గుంజీలు కనీసం తీసిన ఆయన చేసిన తప్పులు క్షమిస్తాడు. మనిషి అన్నాక తప్పులు చేస్తాడు. అది మానవుడు, that is human. తప్పు చేయడం మానవ సహజం, తప్పు చేయడం మానవ సహజం, దాన్ని దిద్దుకోవడమే మానవ ధర్మం. మరి వినాయక చవితి మరి ఆయన ముల్లోకాలు తిరగల మూషిక వాహనుడు, లంబోదరుడు, గజాననుడు, విఘ్నేశ్వరుడు, వినాయకుడు, రకరకాల మరి పేర్లు మన వినాయకుడికి మీకు తెలిసిందే. అలాగే మూషిక వాహనుడు ఆయన ముల్లోకాలు తిరగడానికి మరి ఆయన ఎలుక మీద ఎలా తిరుగుతాడా అని కుమారస్వామి వెళ్ళిపోతాడు ముల్లోకాలు తిరగడానికి. తల్లిదండ్రుల చుట్టూ తిరిగి ఆయన ముల్లోకాల చుట్టూ తిరిగిన మరి దాని ఫలం ఆయన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేస్తే వచ్చే పుణ్యఫలం ముల్లోకాల చుట్టూ తిరిగినట్టే అని చెప్పేసి గ్రహించి ఆయన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేసి మరి తొలుత పూజలు అందుకుంటారు. ఏ పూజ అయినా కూడా తొలుత ఆది దేవుడిగా మనం ఏ గుళ్ళోకి వెళ్ళినా ముందుగా మరి మనం శివుని చేత వరం పొందాడు ఆయన వినాయకుడు. గజాననుడు, మరి మరి ఏనుగు ముఖం ధరించాడు కాబట్టి గజాననుడు, వినాయకుడు, లంబోదరుడు, విఘ్నేశ్వరుడు, మరి రకరకాల పేర్లతో ఆయన్ని కీర్తిస్తారు. మరి తీసుకుంటే మూడు లోకాలు తిరిగిన ప్రతిఫలం ఆయన తల్లిదండ్రుల చుట్టూ తిరిగి, అలాగే పాండురంగడు తల్లిదండ్రులు మాతాపిత పాద సేవ మాధవ సేవేనని మరవనం అని చెప్పేసి పాండురంగడు తెనాలి రామకృష్ణ రాసిన నాటకం అయినా కూడా అది కళ్ళకి కట్టినట్లుగా జరిగిందా ఎలాగా అనిపించేటట్టుగా అది చాలా గొప్పగా తెనాలి రామలింగడు మరి మహాకవి ఆయన పాండురంగ మహత్యం అనే నాటకం రాయడం, అది పాండురంగ మరి సినిమా మీరు చూసే ఉంటారు. ఎన్టీ రామారావు గారు, మరి తర్వాత బాలకృష్ణ, తర్వాత వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నారు. పాండురంగడిగా ఇద్దరు మరి తెర మీద చక్కగా చూపించారు. కృష్ణుడు వచ్చి పిలుస్తున్న, శ్రీకృష్ణుడు వచ్చి మరి పిలుస్తున్నా మరి తల్లిదండ్రుల సేవలో ఉన్నాను, మునిగి తేలుతున్నానని చెప్పి తర్వాత వస్తానని చెప్పేసి మరి ఆయన చెప్పడం ఆశ్చర్యం కలిగిస్తుంది. తల్లిదండ్రుల సేవ, మాతాపిత పాద సేవ, మాధవ సేవ. తల్లిదండ్రులను పూజించండి, తల్లిదండ్రులు చేసే. అందుకే పొద్దున్న లేచి మనం తల్లిదండ్రులకి దండం పెడతారు కొంతమంది. అది చూడండి మీరు కూడా.
మిత్రులారా, మీకు తెలియంది కాదు. అలాగే మరి వేదవ్యాసుడు మరి మహాభారతం రాస్తుంటే అంతే స్పీడ్గా ఆయన వినాయకుడు మరి ఆ మహాభారతాన్ని రాశాడు. మరి ఆయన ఎంత స్పీడ్గా చెప్పాడో అంత స్పీడ్గానే మరి అంతే వేగంగా ఆయన గంటం ఎక్కడ ఆగకుండా మరి మహాభారతం రాయబట్టి మనకి ఈనాడు అందుబాటులో ఉంది. మరి అందుకనే ఇతిహాసాలు అన్నారు రామాయణ మహాభారతాలని. మన ప్రాచీన సనాతన ధర్మంలో మరి కూడా ఉన్నాయి. మరి రామాయణ మహాభారతాల ఇతిహాసాలు మనకి ఎన్నో తెలియని విషయాలు, సూక్ష్మ విషయాలు మరి చదివే కొద్దీ కొత్త కొత్త విషయాలు మనకి తెలుస్తూ ఉంటాయి. అందుకని అవి మనం ఖాళీగా ఉన్నప్పుడు రామాయణ మహాభారతాలు పఠించాలి. ఎలా నడుచుకోవాలి ఏంటి అని చెప్పేసి భర్త తల్లిదండ్రులతో ఎలా నడుచుకోవాలి, భార్య భర్తలతో, భార్య భర్తతో ఎలా నడుచుకోవాలి, భర్త భార్యతో ఎలా నడుచుకోవాలి, అన్న తమ్ముడితో, తమ్ముడు అన్నతో ఎలా నడుచుకోవాలి. మరి నమ్మిన బంటుగా ఆంజనేయ స్వామి రామాయణంలో చూసుకుంటే మరి మనకి గోచరిస్తాడు. అలాగే మహాభారతం చూసుకుంటే ఆయన కూడా మరి పాత్రలు, మరి పాండవులు ఐదుగురు, మరి పంచ పాండవులు, అలాగే కౌరవులు 101 మంది, మరి దైవబలం చేత వాళ్ళు విజయం సాధించారు. మీకు తెలియదు, కృష్ణ పరమాత్మ మరి అండగా ఉండబట్టి ఆయన ఐదుగురైనా కూడా మరి కౌరవుల మీద, నూరుగురు కౌరవుల మీద సునాయాసంగా మరి వాళ్ళు విజయం సాధించగలిగారు కురుక్షేత్రంలో. మరి దైవబలం అనేది ఉండాలి, శారీరక బలం, మానసిక బలం, తర్వాత ఆధ్యాత్మిక బలం మరి ఉండాలని చెప్పి స్వామి వివేకానందుల వారు కూడా తన బోధనలు, ఎన్నో బోధనలు తెలియజేశారు. మీరు తెలుసుకోండి. మరి వినాయక చవితి ఎక్కడ అపశృతులు దొరకకుండా మరి వ్యాపారాలు పోయినసారి అంటే వరదలు వచ్చే గణపతి నవరాత్రుల టైంలో చాలా దురదృష్టం. మరి ఈసారి నిన్న కొద్దిగా వాన వచ్చినా కూడా వ్యాపారం కొద్దిగా సన్నగిలినా అయినా కూడా లెక్క చేయకుండా భక్తులు వాళ్ళ భక్తి ప్రపత్తులు గొప్పవి. వాళ్ళ మరి వినాయకుడి బొమ్మలు పెట్టుకొని వాళ్ళు భక్తిని చాటుకున్నారు. మరి వాళ్ళని కూడా లెక్క చేయకుండా మరి ఈ పాలీలు, ఈ పత్రి అన్నీ స్వామివారికి కొనుక్కొని వచ్చి సమర్పించారు. గొడుగులు, మరి ఛత్రం, ఛత్రం అంటే గొడుగు, ఛత్రపతి ఛత్రం ధరించేవాడు విష్ణుమూర్తి, వామనుడు ఛత్రం ధరించి వామనావతారం ఎత్తాడు, దశావతారాలు. మరి 3 అడుగుల నేలతో వామనుడు విష్ణుమూర్తి మరి ముల్లోకాలను మరి ఆక్రమించాడు. మరి ఆయన అందుకని త్రివిక్రముడు మరి వామనుడు త్రివిక్రముడై మరి ఎంతెంతే ఒట్రింతై మరి పోతన భాగవతంలో ఎంతో గొప్పగా మరి చిత్రించి ఆ పద్యాన్ని రచన చేశారు. మరి ఒకసారి పోతన భాగవతం కూడా చదవండి. రసమయంగా మరి అది ఎంత గొప్పగా పద్యాలు అవి రాశారు మరి చూడండి ఒకసారి. మీకు కుదిరితే రామాయణ మహాభారతాలు పోతన భాగవతం పఠించండి. మరి వేదవ్యాసుడు మరి చెబుతామంటే వినాయకుడు గంట ఆగకుండా మరి రాశాడు. మరి ఆయన రాయబట్టి మనకి ఈనాడు మహాభారతం కూడా అందుబాటులో ఉంది. ఒకసారి మరి సంస్కృతంలో రాసిన ఆయన మహాభారతాన్ని మరి తెలుగులో నన్నయ్య తిక్కన దాదాపుగా మరి కవిత్రి ముగ్గురు తెలుగులోకి అనువదించారు. మీకు తెలియదు ప్రతిదాన్ని మన పూజలు అందుకునే మరి దేవుడు గణపతి.
ఆదిదేవుడు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు మనం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా శుక్లాం వరదం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజ ఆనన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే ఏకదంతం ఉపాస్మహే అని మన స్వామివారిని ముందు వినాయకుడిని, ఆ విఘ్నేశ్వరుని, లంబోదరుని, గజాననుని మనం కీర్తించి స్తుతించి కానీ తర్వాత ఇతర దేవతలు కానీ ముక్కోటి దేవతలు మనకి హిందూ దైవం, హైందవ ధర్మంలో చాలా గొప్ప విషయం అది. ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క అధిష్టాన దేవత ఉన్నారు. ఒక్కొక్క కార్యానికి ఒక్కొక్క అధిష్టాన దేవత. ఏ కార్యమైనా శ్రీకారం చుట్టినా ముందు మనం కొలిచేది ఆ విఘ్నేశ్వరుని. ఆ కార్యం నిర్విఘ్నంగా కొనసాగాలని మరి విఘ్నేశ్వరుని స్తుతిస్తారు. వినాయకుడిని, లంబోదరుని, గజాననుని. మరి మీరు కూడా తలపెట్టిన ఏ కార్యమైనా, నూతన కార్యమైనా కూడా ఎక్కడ ఆగకుండా నిర్విఘ్నంగా కొనసాగాలని కోరుకుంటూ మళ్ళా మరి వినాయక చవితి శుభాకాంక్షలు వీక్షకులందరికీ. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.